యేసుక్రీస్తు వారిని గూర్చిన పది ఆర్కియలాజికల్ డిస్కవరీస్లో ఐదింటిని మొదటి పార్టులో వివరించడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే పైన ఐకార్డ్స్లో ఉంది, లేదా కింద డిస్క్రిప్షన్లోనూ కామెంట్ సెక్షన్లోనూ ఆ వీడియో పార్ట్ను ఇస్తూ ఉన్నాం. మొదట దానిని చూసిన తర్వాత ఈ రెండవ పార్ట్ను చూడండి. డిస్కవరీ నెంబర్ సిక్స్, ప్రధాన యాజకుడైన కైఫా అస్థికల పెట్టె. సాధారణంగా యూదులు మరణించినప్పుడు వారిని సమాధి చేసి కొంతకాలము తర్వాత సమాధిలో నుండి వారి ఎముకలను బయటకు తీసి ఒక పెట్టెలో భద్రపరుస్తారు. అలా బాప్తీసమిచ్చి యోహాను యొక్క అస్థికల పెట్టె, యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు అస్థికల పెట్టె మన పూర్వపు వీడియోలలో చూసాము. ఆ వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు కైఫా అనబడిన ప్రధాన యాజకుని అస్థికల పెట్టెను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ పెట్టెలో అరవై సంవత్సరాల వయసున్న ఒక వృద్ధుని ఎముకలను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ పెట్టె పైన ప్రధాన యాజకుడైన కైఫా అని రాయబడి ఉంది. ఈ కైఫాను గూర్చి మనం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనంలోను, లూకా సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనంలోను, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలోను చూడవచ్చు. ప్రజలందరి కొరకు ఒకరు చనిపోవడము ఉపయుక్తమని ఆనాడు యేసుక్రీస్తును చంపడానికి ప్రణాళిక రచించిన ప్రధాన యాజకుడు ఇతడు. చరిత్రకారుడైన జోసెఫస్ కైఫా యొక్క పూర్తి పేరును తన గ్రంథములో జోసెఫస్ కైపాస్ అని రాసుకున్నారు. సాధారణంగా ఇంటి పేరుతో పిలవడం అప్పటికే ఆనవాయితీగా ఉండేది. ఉదాహరణకు హేరోద్ అంతిపాస్, హేరోద్ ఆర్కెలాస్ మొదలైనవి. ఇలాగనే కైఫా యొక్క పూర్తి పేరు కూడా జోసెఫస్ కైఫా అనేటువంటి పేరుగా మనం చూడవచ్చు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో యెరూషలేము సమీపంలో ఒక వాటర్ పార్కు నిర్మిస్తూ ఉండగా జేసీబీతో ఆ ప్రదేశమును సదును చేస్తున్నప్పుడు మొదటి శతాబ్దానికి చెందిన ఆరుగురు అస్థికల పెట్టెలను కనుగొన్నారు. వాటిలో ఒకటి కైఫా కుమారుడైన జోసెఫస్ అని వ్రాయబడి ఉంది. ఈ పెట్టె చాలా అందముగా అలంకరించబడి ఉంది కూడా. చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారము ఇది మొదటి శతాబ్దానికి చెందిన ప్రధాన యాజకుడైన కైఫా యొక్క అస్థికల పెట్టె అని వారు నిర్ధారించారు. యేసుక్రీస్తు వారు శిలువ శిక్ష అనుభవించడానికి కారకులలో ఇతడు కూడా ఒకడు. కైఫా అనే ప్రధాన యాజకుడు నిజమైతే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చారు అనడం అంతకంటే నిజం. దేవునికి మహిమ కలుగునుగాక. డిస్కవరీ నెంబర్ సెవెన్, పిలాతు యొక్క శిలాశాసనం. రోమన్ గవర్నర్ అయిన పొంతి పిలాతు ప్రభువైన యేసుక్రీస్తు వారిని శిలువ శిక్షకు అప్పగించారని నాలుగు సువార్తల్లో మనం చూస్తాం. అంటే పొంతి పిలాతు చరిత్రలో ముఖ్యమైనటువంటి గవర్నర్ అని చరిత్రకారుడైన జోసెఫస్, టాసిటస్ మరియు ఫిలో వంటి పురాతన రచయితలు తమ రచనల్లో ప్రస్తావించారు. అతనికి సంబంధించిన పురావస్తు ఆధారాలు పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో సిజేరియా మారిటామాలో యాంపీ థియేటర్ దగ్గర త్రవ్వకాలలో ఒక శాస్త్రమును శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది ఒక సున్నపు రాతి శిలాశాసనం. ఈ శాసనంపై తిబెరి కైసరు పొంతి పిలాతును యూదులకు గవర్నర్గా నియమిస్తున్నట్లు రాయబడి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాలలో ఒక రాగి ఉంగరమును కూడా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ రాగి ఉంగరము కూడా పిలాతుకు సంబంధించిన ఒక సైనికునిది అని ఆ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అలాంటి ఉంగరాలు కేవలం రోమన్ సైనికులు మాత్రమే ధరించేవారు. వారు ఎవరి అధికారం కింద ఉంటారో వారికి సంబంధించిన ముద్ర ఆ ఉంగరం మీద ఉండేది. దీనిని బట్టి సువార్తలలో వ్రాయబడినటువంటి పొంతి పిలాతు చరిత్రలో నిజముగా ఉన్నాడు అని, ఆ పిలాతు యేసుక్రీస్తు వారికి శిక్ష విధించాడు అని బైబిల్ గ్రంథంలో మనము చూడవచ్చు. ఈ పిలాతు యొక్క శిలాశాసనం మరియు ఉంగరము రోమన్ గవర్నర్ అయిన పొంతి పిలాతును గూర్చి మరియు అతడు సిలువకు అప్పగించిన యేసుక్రీస్తు వారిని గూర్చి ప్రపంచానికి మరొకసారి తెలియజేస్తూ ఉన్నాయి. చూసారా బైబిల్ ఎంత ఖచ్చితమైన ఆధారాలు కలిగినదో. ఇలాంటి ఆధారాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను లైక్ చేయండి. డిస్కవరీ నెంబర్ ఎయిట్, సిలువ వేయబడిన వ్యక్తి యొక్క మడమ ఎముక. ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద నివసించిన మానవులందరి పాపముల కొరకు ఆయన సిలువ వేయబడ్డారు. ఆయన సిలువ మరణమును గూర్చి బైబిల్ గ్రంథంలో మాత్రమే కాకుండా అనేక మంది చరిత్రకారులు కూడా తెలియజేశారు. ఆయన సిలువ మరణాన్ని తెలియజేసేటువంటి చారిత్రక ఆధారాలతో కూడిన మరొక ఆధారం శాస్త్రవేత్తలకు లభించింది. ఈరోజు ఆ ఆధారాన్నే మనము చూడబోతూ ఉన్నాం. రోమన్లు విధించే సిలువ శిక్ష లాంటి శిక్షలు ఆ కాలంలో చాలామందికి విధించారు అని తెలియజేసే ఒక ఆధారం శాస్త్రవేత్తలు కనుగొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో సిలువ శిక్ష వేయబడిన ఒక వ్యక్తి యొక్క కాలి మడమ ఎముకలో ఒక పెద్ద మేకు గుచ్చుకొని ఉన్న ఎముక దొరికింది. ఇది యెరూషలేములో ఒక సమాధిలో ఈ ఎముకలను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ ఎముక యోహన్నానన్ అనేటువంటి వ్యక్తికి సంబంధించిన ఎముక. ఈ ఎముకను పరిశీలించినప్పుడు ఇది ఒక మగవానికి సంబంధించినది అని, అది కూడా కాలి మడమ ఎముక అని ఆ ఎముకపై పరిశోధన చేసినటువంటి ఆంథ్రపాలజిస్టు తెలియజేశారు. ఈ ఎముక ఇరవై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఎముకగా అతడు నిర్ధారించారు. క్రీస్తు శకం ఏడు నుండి అరవై ఆరు సంవత్సరాల మధ్యకాలంలో సిలువ వేయబడిన వ్యక్తిగా ఆయన తెలియజేశారు. ఈ ఎముక అనేక మంది దొంగలు, నరహంతకులు మొదలగు వారు శిక్షలు అనుభవించి వారు మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు వారిని తీసుకుని వచ్చి సమాధిలో భద్రపరిచేవారు. అలా భద్రపరిచినటువంటి ఒక వ్యక్తి ఈ యోహానన్ అనేటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు కూడా ఆయన కాళ్లకు కూడా ఇలాగుననే పెద్ద మేకును వేశారు. అంటే యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు అని ఆ సిలువ వేయబడినటువంటి దానికి ఆధారముగా ఈ ఎముకను శాస్త్రవేత్తల పరిగణనలోనికి తీసుకున్నారు. రోమన్ కాలంలో సిలువ శిక్ష లేదు అనేవాళ్ళు ఈ సాక్ష్యములు చూసిన తర్వాత అయిన కళ్ళు తెరవాలని కోరుకుందాం. యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు, మానవులందరి కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన ముక్తి ప్రదాత ఆయన. డిస్కవరీ నంబర్ నైన్, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ఆయన దేహమును అరిమతయి యోసేపు సిలువ మీద నుండి దించి తన కోసం తొలిపించుకున్న ఒక రాతి సమాధిలో ఆయన దేహమును భద్రం చేశారు. ఆ రోజు సాయంకాలం యూదుల విశ్రాంతి దినము సమీపించుచున్నదని సమీపంలోని ఒక తోటలో యేసుక్రీస్తు వారి యొక్క దేహమును ఒక సమాధిలో ఉంచుతారు. అది అరిమతయి యోసేపు యొక్క సమాధి. బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆధారాలకు సరిపోయినటువంటి ఒక సమాధిని హోలీ సెపుల్చర్ చర్చిలో మనము చూడవచ్చు. ఈ సమాధిని చూసిన శాస్త్రవేత్తలు ఇది యేసుక్రీస్తు వారు ఉంచబడిన సమాధి అని, దానిపైన ఒక చర్చిను నిర్మించారు అని తెలియజేశారు. మీరు చూస్తున్న ఈ చర్చిలోనే యేసుక్రీస్తు వారి యొక్క సమాధి ఉంది. ఈ చర్చి ఆండ్రియన్ చక్రవర్తి రెండవ శతాబ్ద కాలంలో నిర్మించారు. అది యేసుక్రీస్తు వారి సమాధిగా గుర్తించి దానిపైన ఈ ఆలయాన్ని నిర్మించారు అని యుసీబియస్ కూడా తన రచనలో తెలియజేశారు. దీనిని జెరోమ్ అనే చరిత్రకారుడు నిర్ధారించారు. ఇది కాన్స్టంటైన్ కాలం వరకు ఉండేదని, నాలుగవ శతాబ్దంలో దీనిని అతడు నాశనం చేశాడని యుసీబియస్ తన రచనలో కూడా రాసుకున్నారు. ధ్వంసమైన ఆ ఆలయంలోనే యేసుక్రీస్తు వారి యొక్క సమాధి ఉండటం వలన తర్వాతి కాలంలో దాని మీద హోలీ సెపల్చర్ నిర్మాణం చేయబడింది అని ఆయన తెలియజేశారు. తర్వాత కాలంలో వచ్చిన అనేక యుద్ధాలలో కూడా ఇది అనేక సార్లు నాశనం చేయబడి మరలా మరలా తిరిగి కట్టబడుతూనే ఉంది. దీనిని కాపాడడానికి అప్పటి కాలంలోనే చాలా కష్టపడ్డారు. చర్చిలో యేసుక్రీస్తు వారి సమాధి ఉన్నదని లాస్ట్ ఐదు వందల సంవత్సరాల కాలంలో ఎవరికీ పెద్దగా తెలియకపోయినను శాస్త్రవేత్తలు సమాధుల త్రవ్వకాలను చేపట్టినప్పుడు ఒక పెద్ద సున్నపు రాతితో కప్పబడిన ఒక సమాధిని ఇక్కడ కనుగొన్నారు. దాని మీద ఉన్న రాతలను పరిశీలించినటువంటి శాస్త్రవేత్తలు ఆర్కియాలజిస్ట్ జాన్ మెక్రే వంటి వారు ఇది యేసుక్రీస్తు వారి సమాధి అని, దీని పరిరక్షణ కోసమే దీనిపైన హోలీ సెపల్చర్ నిర్మాణం చేశారు అని తెలియజేశారు. డిస్కవరీ నెంబర్ టెన్, నజరేతు శాసనం. క్లౌదియా చక్రవర్తి కాలంలో సమాధులలో భద్రం చేసినటువంటి మృతదేహాలను చాలా మంది దొంగిలించేవారు. అలా దొంగిలించే వారిని కట్టడి చేయడానికి ఒక శాసనం రాయబడింది. ముఖ్యంగా యేసుక్రీస్తు వారిని భద్రం చేసిన సమాధులు లాంటి సమాధుల్లోనే ఈ దొంగతనాలు జరిగేవి. అవి సంపన్నుల సమాధులు. ముఖ్యంగా ఇవి సున్నపు రాతితో సీల్ చేయబడి ఉండేవి. అలా సీల్ చేయబడిన సమాధుల్లో నుండి శవాలను ఎత్తుకుని పోయేవారు. క్రీస్తు శకం నలభై ఒకటి నుంచి యాభై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో ఒక శాసనము క్లౌదియా చక్రవర్తి గారు తీసుకుని వచ్చారు. త్రవ్వబడిన గుహలు లాంటి రాతి సమాధులపైన ఈ శాసనం బయటపడింది. దీనిని నజరేత్ ఇన్స్క్రిప్షన్ అంటారు. యేసుక్రీస్తు వారి విషయంలో కూడా మగ్దలేన మరియా ఆయనని ఎవరో ఎత్తుకుపోయారు అని చెప్పడం మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. ఈ విషయం యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు వారి సమాధికి కావలి ఉన్న బంటులు కూడా మేము నిద్రిస్తూ ఉన్నప్పుడు ఆయనను ఎవరో ఎత్తుకుపోయారు అని అబద్ధం చెప్పించడం మనం చూడొచ్చు. అలా సమాధుల్లోంచి శవాలను ఎత్తుకుపోకుండా ఎత్తుకుపోయే వారికి మరణశిక్ష విధించాలి అని ఒక శాసనాన్ని తీసుకొని వచ్చారు. ఆ శాసనమే నజరేతు శాసనం. ఈ విషయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూడొచ్చు. బహుశా ఈ శాసనము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి దేహమును గూర్చి తీసుకొని వచ్చిన శాసనమే అయి ఉండవచ్చు. ఆ కాలంలో శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు అని ఎంతో గొప్పగా దేశమంతా ప్రకటించేవారు. లేదు అని ఆయనను ఎవరో ఎత్తుకొని పోయారని యేసుక్రీస్తు వారంటే నచ్చని వారు కూడా ప్రకటించేవారు. అందువలననే ఇలాంటి శాసనం తీసుకుని రావాల్సి వచ్చింది. అంటే యేసుక్రీస్తు వారు మరణించడము, సమాధి చేయబడ్డం, మగ్దలేన మరియ ఆయనను వెతకడం, ఆయన శరీరమును గూర్చి సైనికులు అబద్ధము చెప్పడం, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మత పెద్దలు శాసనము తీసుకుని రావడం, ఇవన్నీ కూడా సత్యాలే. ఈ శాసనం మీద గ్రీకు భాష వ్రాయబడింది. దీనిని ఫ్రెంచ్ స్కాలర్ ఎం ఫ్రాంజ్ కంటోన్ పంతొమ్మిది వందల ముప్పైలో ఈ విషయాన్ని పబ్లిష్ చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో యేసుక్రీస్తు వారు సమాధి చేయబడ్డారు అని, ఆయన సమాధికి కూడా ఒక పెద్ద సున్నపురాయి డోరుగా వేయబడింది అని విల్హెమ్ ప్రోహర్ అనే శాస్త్రవేత్త తెలియజేశారు. యేసుక్రీస్తు వారు మన పాపముల నిమిత్తం మరణించారు, సమాధి చేయబడ్డారు, మూడవ దినమున తిరిగి లేపబడ్డారు. ఇది అక్షర సత్యం. దీనిని నమ్మిన వారు మరణించినా తిరిగి లేపబడతారు. ఇది సువార్త. రాళ్ళు కూడా యేసుక్రీస్తు వారిని గూర్చి సువార్తను ప్రకటిస్తున్న మనుషులమైన మనము ఆయన మరణ సమాధి పునరుద్ధానాలను ఇంకా ఎక్కువగా ప్రకటించాల్సిన వారమై ఉన్నాము. ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోను లైక్ చేయండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చిన సువార్త భారమును కలిగిన వారుగా ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను మీ డానియల్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.